మునుగోడు నియోజకవర్గంలో మార్పు మొదలైంది. క్రమక్రమంగా బెల్ట్ షాపులను తామే మూసివేస్తామంటూ ముందుకు వస్తున్నారు నిర్వాహకులు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నాటి నుండి గ్రామాలలో బెల్ట్ షాపులు నిర్వహించొద్దని పెద్ద ఉద్యమాన్ని చేపట్టారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. గ్రామాల్లోని ప్రతి బూత్లో మహిళలు పురుషులతో కలిసి బెల్ట్ షాపుల నిర్మూలన కమిటీలు వేశారు. ఈ కమిటీల ద్వారా గ్రామాలలో బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడి మద్యం అమ్మకాన్ని అరికట్టాలని నిర్దేశించారు.
మునుగోడు నియోజకవర్గంలో మార్పు మొదలైంది. క్రమక్రమంగా బెల్ట్ షాపులను తామే మూసివేస్తామంటూ ముందుకు వస్తున్నారు నిర్వాహకులు. అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన నాటి నుండి గ్రామాలలో బెల్ట్ షాపులు నిర్వహించవద్దని పెద్ద ఉద్యమాన్ని చేపట్టారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. గ్రామాలలోని ప్రతి బూత్లో మహిళలు పురుషులతో కలిసి బెల్ట్ షాపుల నిర్మూలన కమిటీలు వేస్తారు. ఆ కమిటీల ద్వారా గ్రామాలలో బెల్ట్ షాపుల ద్వారా విచ్చలవిడి మద్యం అమ్మకాన్ని అరికట్టాలని నిర్దేశించారు. శాసనసభ్యుడు ఆదేశాల మేరకు బెల్ట్ షాప్ నిర్మూలన కమిటీలు గ్రామాలలో మద్యం అమ్మకాన్ని అరికడుతున్నారు. మునుగోడు నియోజకవర్గంలో ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించడానికి సమాజ శ్రేయస్సు కోసం రాజగోపాల్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం ఫలితాలనిస్తుంది. రాజగోపాల్ రెడ్డి మాటలను ప్రజలు అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. బెల్ట్ షాపులు నిర్వహించే నిర్వాహకులు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బెల్ట్ షాపులను మూసివేస్తున్నారు. మునుగోడు మండలం ఊకొండి గ్రామానికి చెందిన బోయినపల్లి శంకరయ్య, బోయినపల్లి వెంకన్నలు దశాబ్ద కాలం నుండి గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. శాసనసభ్యుడు మునుగోడు ప్రజల కోసం చేస్తున్న ఈ మంచి కార్యానికి తమ వంతు ఇస్తూ బెల్ట్ షాపులను స్వచ్ఛందంగా మూసివేశారు. బెల్ట్ షాపులలో స్వచ్ఛందంగా మూసివేసిన శంకరయ్య, వెంకన్నలను ఎమ్మెల్యే అభినందించి సన్మానించారు. ఇంత మంచి నిర్ణయం తీసుకున్న శంకరయ్య, వెంకన్నలకు అన్ని రకాలుగా నా సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. గ్రామాలలో విచ్చలవిడిగా మద్యం అమ్మడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరకడం వల్ల గ్రామస్తులు మద్యానికి బానిసలవుతూ అనారోగ్య పాలవుతూ ఆర్థికంగా చితికిపోతున్న సంఘటనలు ఆవేదన నుండి మద్యం అమ్మకాలను తగ్గించాలని ఆలోచన పుట్టిందని తెలిపారు. గత 10 సంవత్సరాలలో గ్రామాలలో తాగి చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తే బాధేస్తుందని, చిన్న వయసులోనే భర్తలను కోల్పోయి కుటుంబ భారాన్ని మోయలేక చాలామంది ఆడపడుచులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.